హాయ్ అండి, ఈరోజు నేను మీకు వంకాయ బఠానీ కర్రీ అనేది చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా దీనికి కావాల్సినవి ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులోనే నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నానండి. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని చిన్న చెక్క, లవంగం, ఇలాచి, యాలక్కాయ ఉంటుంది కదండి, అది చిన్న స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది చిన్న కొమ్ము వేసుకోవాలి. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఒక టమాటీ తీసుకున్నానండి, మీడియం సైజ్ టమాటీ ఒకటి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూసారు కదా, పేస్ట్ అనేది రెడీ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు భాగం పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇది కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. చూసారు కదా, ఈ వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు వంకాయలు వేగిన తర్వాత ఇందులోని మనం బఠానీ అనేది వేసుకోవాలండి.
ఒక రోజంతా నానబెట్టిన నేనైతే ఎల్లో కలర్ బఠానీ తీసుకున్నానండి. గ్రీన్ కలర్ బఠానీ అయినా సరే తీసుకోవచ్చు. దాన్ని నేను కొద్దిగా ఆల్రెడీ ముందుగా కొద్దిగా హాఫ్ బాయిల్ అయితే చేశానండి. విజిల్ పెట్టుకుంటే సరేనండి, విజిల్ లేకుండా కనుక వేసుకుంటే డైరెక్ట్గా మనకి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగానే మనం బఠానీలని కొద్దిగా ఉడికించుకోవాలి. ఈ కొద్దిగా ఉడికించుకున్న బఠానీలు కూడా మనం ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే కొద్దిగా తగినంత ఉప్పు కూడా వేసుకున్నానండి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా వేగనివ్వాలి వీటిని. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకి అలాగే చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి చూసారు కదా, కర్రీ అనేది బాగా ఇలా దగ్గరికి అయితే వచ్చేయాలండి. ఇలా కొద్దిగా ఆయిల్ బాగా సపరేట్ అయ్యి బాగా దగ్గరికి వస్తేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మనకి కర్రీ అయితే వంకాయ బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.